Akkineni Akhil ANR గారికి మనవడు, Nagarjuna కు కొడుకు. సినిమా అంటే వీరికి తెలియంది కాదు. Nagarjuna పుట్టక ముందే తండ్రి ఏఎన్ఆర్ పెద్ద హీరో, అభిమానులు కూడా బోలెడు మంది ఉన్నారు. అందుకే Nagarjuna ఇన్నేళ్లైనా అభిమానుల్ని అలరిస్తున్నాడు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. Nagarjuna గారి అబ్బాయి Akhil సినిమాతో మన ముందుకొచ్చాడు. మొదటి సినిమా కెమెరా ముందు కదలికలు కొంచెం అటు ఇటుగా ఉంటాయి. పెద్ద సాహసం చేయకూడదని ఇన్ని సినిమాల్లో నటించిన తీసిన Nagarjuna గారికి తెలియదా? తెలిసే ఉండొచ్చు. కానీ భారీ చిత్రం చేద్దామని సంకల్పించారు. అన్నప్రాసన రోజే ఆవకాయ వడ్డించేస్తే ఎలా ఉంటుంది? Akhil సినిమా ఫలితం కూడా అలానే ఉంది. తిరిగి మరో ప్రయత్నం అంటూ 2 ఏళ్ల నిరీక్షణ. దేనికోసమో తెలుసా? మంచి దర్శకుడి కోసం. చివరికి శోధించి విక్రమ్ కుమార్ కు ఆ బాధ్యత అందించారు. అమ్మయ్యా అని అక్కినేని వారి అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. సినిమా ప్రారంభం అయింది. ఈ సినిమాకు హలో గురు ప్రేమ కోసమే అన్న టైటిల్ అయితే ఎలా ఉంటుంది అని కూడా ఆలోచిస్తున్న వేళ మధ్యలో షూటింగ్ కు చిన్న విరామం. Akhil లాంటి హీరోకు హీరోయిన్ సెట్ అవ్వలేదని నిరీక్షణ అంటూ పుకార్లు. అభిమానుల్లో మళ్లీ అసహనం. దీనికంతటికీ కారణమేంటి? అన్నప్రాసన ఆవకాయి అనే సామెతేనా? అంటే ఖచ్చితంగా అవుననే అంటున్నారు సినీ మేధావులు. ఓ 30 కోట్లు ఖర్చు పెట్టి తీస్తేనే సినిమా అవుతుందా? 3 కోట్లతో మంచి కథతో ముందుకు వస్తే అభిమానులు వద్దంటారా? సరే, ఈ ప్రయత్నం ఫెయిల్ అయిందనుకోండి, మరో మంచి చిత్రం మరో మంచి కథతో మరో 3 కోట్లతో వస్తే నష్టమేంటి? అంటే 3 కోట్లు, 5 కోట్లు, 10 కోట్ల సినిమాలు ఆడడం లేదా? కథ కావాలి గాని ఈ భారీ ప్రయత్నాలు ఎందుకు అని అభిమానుల భావన. వారి ప్రాబ్లం వారిది. తిరిగి భారీ చిత్రం అంటూ వచ్చి తడబడితే తట్టుకోలేం అని వాళ్ళ ఆలోచన. వీరి సలహాలు తీసుకునేదెవరు, పాటించేదెవరు? Akhil అందగాడు, నిజంగా అందంగా ఉంటాడు. చిన్న బడ్జెట్ చిత్రాలతో ఒక్కో మెట్టు ఎక్కిస్తే శిఖరాగ్రానికి నిదానంగా చేరతాడు. ఒకేసారి శిఖరాగ్రానికి భారీ క్రేన్స్ తో కూర్చోబెడతామంటే పైకెక్కిన అనుభవం రాదు, అనుభూతి ఉండదు. ఏది ఏమైనా Akhil రెండో సినిమా హిట్ కొట్టాలని కోరుకుందాం.